ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ రామారావుపేటలో ఆదిగురు యోగా పీఠం గురువు సచ్చిదానంద యోగి వినూత్న ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా యోగాలో చెప్పబడిన నౌలి అనే ప్రక్రియను ఉపయోగించి తన పొట్ట కండరాల ద్వారా స్టాప్ స్మోకింగ్ అనే సందేశాన్ని యోగా గురువు సద్గురు సచ్చిదానంద యోగి వినూత్నంగా ప్రదర్శించారు. ఈ భంగిమ చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది.
మే థర్టీ ఫస్ట్ ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క స్మోకింగ్పై అవేర్నెస్ని క్రియేట్ చేస్తూ స్టాప్ స్మోకింగ్ అనేటువంటి సందేశాన్ని ఇస్తూ యోగాలో చెప్పబడినటువంటి నౌలి ప్రక్రియ అనే భంగిమ ద్వారా పొట్ట కండరాలపై ఈ యొక్క లంగ్స్ ఏ విధంగా స్మోక్ చేయడం వల్ల హానికరమైనటువంటి పరిస్థితుల్లో ఎట్లా క్యాన్సర్ బారిన పడుతున్నాయి అనే దాన్ని ఒక వినూత్నంగా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా నేటి సమాజంలో యువత కానీ పెద్దవారు కానీ ఈ యొక్క మాదక ద్రవ్యాల్లో ముఖ్యంగా ఈ యొక్క స్మోకింగ్కి అలవాటు పడి చాలామంది క్యాన్సర్ బారిన పడుతూ ఉన్నారు. అలానే ఈ యొక్క నర్వస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో కానీ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో కానీ ఎక్కువగా స్మోక్ చేయడం వల్ల అనేక రకాలైనటువంటి అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. సగటున ప్రపంచంలో చాలామంది ఈ యొక్క స్మోక్ చేయడం వల్ల వచ్చేటువంటి క్యాన్సర్ వల్ల ఎంతోమంది మరణాంతక పరిస్థితులను కూడా గురవుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం ద్వారా యోగాతో ఈ యొక్క స్మోకింగ్ని ఆపండి, సమాజంలో ఆరోగ్యవంతమైనటువంటి పరిస్థితుల్ని కల్పించండి అనే ఉద్దేశంతో సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రక్రియని చేయడం జరిగింది. సో ఈ విధంగా యోగాతో ఆరోగ్యాన్ని అదేవిధంగా సమాజానికి మంచి సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. ధన్యవాదాలు.